సూపర్ సిక్స్ హామీల అమలులో సీఎం చంద్రబాబు ప్రభుత్వం విఫలమైందని సిపిఐ పల్నాడు జిల్లా సెక్రటరీ మారుతి వరప్రసాద్ రావు అన్నారు వీరస్వామి భవన్లో జరిగిన ఏరియా కమిటీ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు వరప్రసాద్ రావు మాట్లాడుతూ సూపర్ సిక్స్ వాగ్దానాలతో గద్దనెక్కిన సీఎం చంద్రబాబు వాటి అమలులో విఫలమయ్యాడన్నారు పేదలకు బాసటగా నిలిచే తల్లికి వందనం ఆడబిడ్డలకు నెలకు పదిహేను వందలు ఇస్తామని హామీలు వెంటనే అమలు చేయాలన్నారు దీపం రెండు పథకంతో సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించి పేద ప్రజలకు మేలు చేస్తామని కూటమి ప్రభుత్వం మరోవైపు కరెంటు బిల్లులను పెంచుతూ పేదలపై భారాన్ని మోపడంలో అర్థం లేదన్నారు జిల్లా సహాయ కార్యదర్శి షేక్ హుస్సేన్ ఏరియా కార్యదర్శి మేకపోతుల రెడ్డి మాట్లాడుతూ ఇండ్లకు మౌలిక వసతులు కల్పించి వెంటనే లబ్ధిదారులకు అందజేయాలన్నారు కనీసం రబీ సీజన్ కైనా రైతులకు ఇస్తామన్న ఇరవై వేల రైతు భరోసా డబ్బులను వారి ఖాతాలలో జమ చేయాలన్నారు అదేవిధంగా లక్షలోపు వడ్డీ లేని రుణాన్ని కల్పించి మూడు లోపు పావుల వడ్డీకి రైతులకు పెట్టుబడులకు ప్రభుత్వం అందజేయాలని ఆయన డిమాండ్ చేశారు ఇసుకను ఫ్రీగా అందించి కార్మికుల సంక్షేమానికి పాటుపడతామని ఉన్న రేటుకు మూడు రేట్లు ఇసుక రేట్లు పెంచి కార్మికులు కొట్టగొట్టాడన్నారు నిత్యావసర వస్తువుల ధరలు చూస్తే ఆకాశాన్నింటి పేదలకు పూట కలవడం కష్టంగా మారిందన్నారు ఇప్పటికైనా ఇచ్చిన హామీల అమలుకు కృషి చేయాలని ఆయన డిమాండ్ చేశారు ఎస్ రియల్ ఎస్టేట్స్ ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశీలం రోడ్ ఎస్కేపెర్ డిగ్రీ కళాశాల ఎదురు మార్చర్ల ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు అమ్మదలసిన వారు కొనదలసిన వారు ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడు ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు నిర్మాణం చేసే ఇంటిని అమ్మబడును కొనబడును సంప్రదించవలసిన మార్చర్ల మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి తోట సుబ్బారావు నాన్నయ్య యాదవ్ సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ ఎయిట్ మరొక నెంబర్ జీరో జీరో అటిగప్పల శ్రీ నిదనం పాటి శ్రీ లక్ష్మి అమ్మవారి భక్తులకు గొప్ప సదావకాశం శ్రీ లక్ష్మి అమ్మవారి ఫంక్షన్ హాల్ అతి తక్కువ ధరకే ఏసీ నాన్ ఏసీ రూములు లు అమ్మవారి భక్తులకు మా వద్ద అన్ని రకముల టెంట్ సామాన్లు వంట సామాన్లు టేబుల్స్ కుర్చీలు గ్యాస్ పోయిలు కూలింగ్ వాటర్ పెరుగు బకెట్స్ మహారాజా కుర్చీలు శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే అద్దెకు ఇవ్వబడను దుర్గి మండలం అడిగొప్పల శ్రీ నిదానంపాటి అమ్మవారి దేవాలయం వద్ద ప్రొపరేటర్ ఈర్ల సురేష్ ఫోన్ నెంబర్ నైన్ వన్ డబల్ త్రీ సిక్స్ ఫోర్ వన్ నైన్ త్రీ ఫోర్ మరొక నెంబర్ సిక్స్ త్రీ జీరో డబల్ టూ ఎయిట్ త్రీ డబల్ జీరో సెవెన్ ఇంకో నెంబర్ ఎయిట్ వన్ టూ ఫైవ్ టూ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ సిక్స్ చికెన్ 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 సెంటర్ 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 క్వాలిటీ అతి తక్కువ ధరకే కావాలంటే మాచెల్ల ఎంపీఓ ఆఫీస్ పక్కన చికెన్ సెంటర్ ను సంప్రదించండి మా వద్ద స్కిన్లెస్ కాల్చిన నాటుకోడి ఎగ్స్ బాయిలర్ మటన్ మరియు బోటీ లభించను ప్రొపరైటర్ షేక్ అస్రఫ్ సాగర్ రోడ్ ఆఫీస్ పక్కన చెల్ల హెచ్ఆర్ జ్యువెలరీలో దసరా దీపావళి ధమాకా మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ హ్యాండ్మేడ్ ఐటమ్స్ వర్కర్లచే ప్రత్యేకంగా చేయించబడను మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును మహిళలకు గొలుసులు హారాలు నక్లీసులు గాజులు దశావతారం గాజులు నల్ల పూసలు బ్రైడల్ సెట్లు చెవి బుట్టలు కట్టు తీగతో తయారు చేసిన గొలుసులు లభించును మా వద్ద అన్ని రకాల చీరలు అమ్మబడను కేవలం ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోగలరు నో క్యాష్ ఆన్ డెలివరీ గూగుల్ పే ఫోన్పే నెంబర్ నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ త్రీ జీరో సెవెన్ సిక్స్ జీరో మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వాట్సాప్ నెంబర్ నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ త్రీ జీరో సెవెన్ సిక్స్ జీరో హెచ్ఆర్ జ్యువెలరీ యూట్యూబ్ ఛానల్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ను లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి వాట్సాప్ నెంబర్ నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ త్రీ జీరో సెవెన్ సిక్స్ జీరో హెచ్ఆర్ జువెలరీ మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్ లభించును దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్లా పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్ళు ఉపనయాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల భార్గవి హాస్పిటల్

వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మాచిల్లా యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్ చిన్నానలకు బేబీ కటింగ్ చిన్నానలకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ లో మాత్రమే చేయబడును వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మాచిల్లా మా చిర్ల ప్రాంత ప్రజలకు శుభవార్ద పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్నాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ మా వద్ద టన్ను బరువు నుంచి నూట టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు అందుబాటు ధరల్లో అన్ని వేళల సర్వీస్ చేయబడును సంప్రదించవలసిన వారు ప్రొప్రెటర్ ఉప్పుతల వెంకట్ డేరంగ పరమేశ్వరరావు మరిన్ని వివరాల కోసం సెవెన్ జీరో నైన్ ఫైవ్ ఫైవ్ ఫోర్ త్రీ ఫోర్ సెవెన్ వన్ మరొక నంబర్ డబల్ నైన్ జీరో ఎయిట్ సెవెన్ ఫైవ్ డబల్ త్రీ సిక్స్ టూ నెంబర్లను సంప్రదించగలరు మా ఆఫీస్ అడ్రస్ రింగ్ రోడ్డు సెంటర్ సాగర్ రోడ్డు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఎదురు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు